హాయ్ గాయ్స్, టైంపాస్కి తినడానికి తియ్య తియ్యగా పుల్ల పుల్లగా mango candy చేసుకుందామా? సో ఫస్ట్ ఒక 2 పచ్చి మామిడికాయలు తీసుకొని వాటిని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ వేస్ట్ తీసేసి నీట్గా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అస్సలు కొయ్యకూడదు, ఎందుకంటే మనం వాటిని ఉడకబెట్టినప్పుడు అవి మంచిగా రావు, ముక్కలు కాస్త మెత్తగా జ్యూస్ అయిపోతాయి. సో అందుకే మినిమం ఈ సైజు పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. తర్వాత దాన్ని ఆవిరి పట్టడం కోసం ఒక బాండి తీసుకొని అందులో నీళ్లు పోసి మరిగించాక చిల్లులు గిన్నె పెట్టుకొని మనం కోసుకున్న ముక్కలన్నీ దాని మీద స్ప్రెడ్ చేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. అది పూర్తిగా చల్లారాక ఒక బాక్స్ తీసుకొని అందులో మనం ఉడికించుకున్న ముక్కలన్నీ వరుసగా పేర్చుకోవాలి. దాని తర్వాత ఒక కప్పు షుగర్ వేసుకొని మళ్ళీ పేర్చుకొని మళ్ళీ ఒక కప్పు షుగర్ వేసుకొని మూత పెట్టి 24 అవర్స్ పక్కన పెట్టాలి. దాని తర్వాత ఇట్లా నీరు ఊరుతుంది. నెక్స్ట్ ఇంకా షుగర్ సిరప్ని మొత్తం పక్కకి తీసి ఓన్లీ ముక్కల వరకే ఎండబెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఎండబెట్టకూడదు, గట్టిగా అయిపోతాయి. తర్వాత షుగర్ పౌడర్ తీసుకొని దాని మీద కోటింగ్ లాగా వేసుకొని మంచిగా కలుపుకొని ఏదన్నా గ్లాస్ జార్లో పెట్టుకుంటే మన mango candy రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.